దేవా ఎప్పుడెప్పుడు తనకి I love you చెప్తాడా అని చెప్పేసి మిథున అయితే ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. ఇక దేవా అయితే ఎక్కడ చెప్పను, ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తానని చెప్పేసి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాడు. అయితే వాళ్ళ ఎపిసోడ్లో హరివర్ధన్ అయితే ఏ నిర్ణయం తీసుకోవాలి ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంత లలిత వచ్చి మీ నిర్ణయం మీద రెండు జీవితాలు ఆధారపడి ఉన్నాయండి. పిల్లల్ని కనడం పెంచడం వరకే మన బాధ్యత. వాళ్ళకి నచ్చిన జీవితాన్ని ఎంచుకునే హక్కు వాళ్ళకే ఉంది. కన్నం పెంచు అని వాళ్ళ జీవితాలను శాసించలేం. దేవా విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నారండి అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక హరివర్ధన్ అయితే కోర్టులో నేను ఏదైనా తీర్పు ఇచ్చే ముందు నిజానిజాలను మాత్రమే చూస్తాను. కానీ నాకు ఇది ఒక తండ్రిగా కూతురి కోసం తీసుకోవాల్సిన నిర్ణయం. కడుపు తిప్పి కన్న తిప్పి భయం అన్నీ ఉంటాయి. అలా ఆలోచించినప్పుడు ఓ రౌడీ చేతిలో నా కూతురు జీవితాన్ని పెట్టలేనని చెప్పేసి అంటాడనమాట. ఇక లలిత అయితే అతని ముందు ఆ రౌడీ అనే పేరు తీసేస్తే అతనికంటే మంచివాడు, మంచి భర్త మన అమ్మాయికి దొరకడండి అని చెప్పేసి అంటదనమాట. అందుకే దేవాని అల్లుడుగా అంగీకరించాలని నిర్ణయించుకున్నా అని చెప్పేసి ఇక హరివర్ధన్ అయితే చెప్తాడు. ఇక ఆనందంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట లలిత. దేవాని అల్లుడుగా అంగీకరించిన అతని శత్రువుల కారణంగా మిథునకి ప్రమాదం అయితే ఉంది లలిత అని చెప్పేసి అంటాడనమాట. ఇక లలిత అయితే ఆ విషయం వాళ్ళిద్దరు చూసుకుంటారండి, మన అమ్మాయికి ఎలాంటి ప్రమాదం రాకుండా దేవా చూసుకుంటాడు అని చెప్పేసి అనగానే ఇక హరివర్ధన్ అయితే ఆ నమ్మకంతోనే దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నా అని అందరి ముందు చెప్పబోతున్నా అని చెప్పేసి అంటాడనమాట. మరోవైపు ఆదిత్య ఏమో దేవాకైతే స్పాట్ పెడతాడనమాట. కిరాయి హంతకుడితో మాట్లాడి కాల్చి చంపమని చెప్తాడు. అయితే ఆ కిల్లర్ని అతని గన్ను చూసిన సూర్యకాంతం అయితే తన భర్తతో చెప్తుంది, కానీ ఎవరైతే నమ్మరో. ఇక హరివర్ధన్ అయితే మైక్ తీసుకొని తన మిథున్ని ఎలా కన్నాడు, ఎలా పెంచాడు, వాళ్ళ పెళ్ళి ఎలా జరిగింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్నీ జరిగిన వాటిని అన్నీ గుర్తు చేస్తూ ఉంటాడనమాట. దేవాన్ని అల్లుడిగా అంగీకరించాలని నా కూతురు నాతో పెద్ద యుద్ధమే చేసింది. ఆ యుద్ధానికి నేటితో ముగింపు పలకబోతున్నా. నా నిర్ణయం ఏంటంటే అని చెప్పేసి హరివర్ధన్ చెప్పబోతుండగా ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి ఆపేస్తాడనమాట దేవా. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి స్టేజ్ ఎక్కి మీ నిర్ణయం కంటే ముందు నా అభిప్రాయం చెప్పాలి. నా జీవితంలో నా ప్రాణాలకే గ్యారంటీ లేదు కాబట్టి నన్ను నేనే చంపేసుకున్నా. ఇది బండరాయిలా మారిపోయింది. నా జీవితం ఒంటరిగా ముగిసిపోవాలని అనుకున్నా. అలాంటి టైంలో నేను బలవంతంగా కట్టిన తాళితో నా జీవితంలోకి భారీగా అడుగుపెట్టింది మిథున. మనోడు కూడా జరిగిన అన్ని ఎపిసోడ్లు అయితే గుర్తు చేస్తూ ఉంటాడనమాట. మిథున మెరుపు, తోపు, తురుము, నమ్మిన బంధం కోసం కన్నవాళ్ళని కోట్ల ఆస్తిని వదిలి నా కోసం వచ్చేసింది. బ్రతికే లేదనుకున్న నాకు బ్రతకడం ఎలాగో చూపించిందని చెప్పేసి మీ ఇంకా మిథున అయితే బాగా పొగుడుతూ ఉంటాడనమాట. అయితే రేపటి ఎపిసోడ్లో అయితే మిథునకే దేవ అయితే ప్రపోజ్ చేస్తూ ఉంటాడనమాట. ఇక కరెక్ట్ టైంకి అయితే మిథున గుండెలో బుల్లెట్ అయితే దిగిపోతుంది. మరి దేవా ఆ రౌడీని పట్టుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.